హాయ్ ఫ్రెండ్స్, మనము ఇంతవరకు మనం ఏం నేర్చుకున్నాం ప్రెస్పెక్టివ్ ఎడ్యుకేషన్లో అనంటే మనం విద్య అంటే ఏంటి, విద్యార్థం గురించి, విద్యా నిర్వచనాల గురించి తెలుసుకున్నాం. అదేవిధంగా ప్రాచీన యుగ విద్యలో వేద విద్య ఏ విధంగా ఉంది, బౌద్ధ విద్య ఏ విధంగా ఉంది, జైన విద్య ఏ విధంగా ఉంది. ఈ ప్రాచీన విద్యని మనము ఎన్ని యుగాలుగా చెప్పవచ్చు? చారిత్రక యుగ విద్య, ప్రాచీన విద్యా విధానము, మధ్యయుగ విద్యా విధానము, ఆధునిక విద్యా విధానం. ప్రాచీన విద్యా విధానంలో తొలి వేదకాలం, మలి వేదకాలం గురించి తెలుసుకున్నాము. అదేవిధంగా మధ్యయుగ విద్యా విధానంలో మనము బౌద్ధ జైన గురించి, జైన మతస్థుల గురించి తెలుసుకున్నాం. ఇవన్నీ ప్రాచీన విద్యా విధానం కిందకే వస్తాయి. ఓన్లీ మధ్యయుగ విద్యా విధానంలో ఇస్లామిక్ విద్య మాత్రమే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఆధునిక విద్యా విధానం గురించి తెలుసుకుందాం. ఆధునిక విద్యా విధానం ఏ విధంగా వచ్చింది, ఆంగ్ ఆంగ్ల విద్య ఏ విధంగా మన భారతదేశంలో ఇంప్రూవ్ అయింది, ఎట్లాంటివి ఎవరెవరు తీసుకొచ్చారు మనకు మన దేశంకి ఆంగ్ల విద్య అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనము ఆధునిక యుగ విద్య, ఆంగ్ల విద్య, తొలి యూరోపియన్ల ప్రయత్నాలు అంటే మన ఆంగ్ల విద్యని మన దేశంకి తీసుకురావడానికి తొలి యూరోపియన్ల ప్రయత్నాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. భారతదేశానికి వచ్చిన మొట్టమొదటి క్రైస్తవ మిషనరీలు ఎవరు? రోమన్ క్యాథలిక్ మిషన్లు. భారతదేశానికి వచ్చిన మొట్టమొదటి క్రైస్తవ మిషనరీలు రోమన్ క్యాథలిక్ మిషన్లు. భారతదేశంలో Portuguese, Dutch, French, Dane, England వాసులు క్రైస్తవ మత వ్యాప్తికి అనేక పాఠశాలలు స్థాపించారు. భారతదేశంలో Portuguese, Dutch first Portuguese, Dutch, French, Dane, England వాసులు క్రైస్తవ మత వ్యాప్తికి అనేక పాఠశాలల్ని స్థాపించడం జరిగింది. ఎస్ఎస్ ముఖర్జీ ఒక మాట అన్నారు. ఏమన్నారంట? భారతదేశంలో ఆధునిక విద్యా విధానానికి విద్యా విధానానికి ఆద్యులు ఎవరు? పోర్చుగీసు వారు అని ఎస్ఎస్ ముఖర్జీ గారు అనడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మొట్టమొదటి క్రైస్తవ మత బోధకుడు ఎవరంట? Saint Francis Xavier. Saint Francis Xavier ఇతనెవరు? పోర్చుగీస్ అతను. ఎప్పుడొచ్చాడు? పద్దెనిమిది వందల డెబ్బై ఐదు బొంబాయి బాద్రాలో సెయింట్స్ సెయింట్ ఆన్స్ కళాశాల ముద్రణాలయంను స్థాపించడం జరిగింది. ఎక్కడ స్థాపించాడు? కొచ్చిన్ వద్ద. అయితే పది పదిహేను వందల పదిహేను వందల డెబ్బై ఐదులో బొంబాయి బొంబాయి బాంద్రాలో సెయింట్ ఆన్స్ కళాశాల కొచ్చిన్ వద్దనేమో ముద్రణాలయంను స్థాపించడం జరిగింది. ఎవరు? సెయింట్ ఫ్రాన్సియే ఫ్రాన్సిస్ జేవియర్. ఇతనెవరు? పోర్చుగీస్ అతను అనమాట. ఎస్ఎస్ ముఖర్జీ ఏమన్నారు? భారతదేశంలో ఆధునిక విద్యా విధానానికి ఆద్యులు ఎవరన్నారు? పోర్చుగీస్ వారు. నెక్స్ట్ జీసువాట్ మతస్థులు జీసువాట్ మత మతస్థులు స్థాపించిన స్థాపించింది ఏంటి? ఆదివారం సెలవు ప్రకటించారు. జీసువాట్ మత మత సంస్థ, సారీ ఫ్రెండ్స్ అసలు నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను. ఓకే, జీసువాట్ మత సంస్థ స్థాపించి ఆదివారం సెలవుని ప్రకటించడం జరిగింది. ఆదివారం సెలవుని ప్రకటించారు. పదిహేను వందల డెబ్బై ఎనిమిదిలో గోవాలో చౌత్లో పోర్చుగీస్ కళాశాల స్థాపించారు. ఇక్కడ గోవాలోని చౌత్లో పోర్చుగీస్ కళా కళాశాల స్థాపించారు. ఎప్పుడు? పదిహేను వందల డెబ్బై ఎనిమిదిలో.
అదే పదిహేను వందల డెబ్బై ఐదులో బొంబాయిలోనేమో సెయింట్ ఆన్స్ కళాశాల, కొచ్చిన్ వద్దనేమో ముద్రణాలయంను స్థాపించడం జరిగింది. ఇవన్నీ చేసింది ఎవరు? పోర్చుగీస్ వారే. బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం కళాశాల ఫ్రెండ్స్. సెయింట్ ఆన్స్ కూడా కళాశాల. ఇది బొంబాయి బాంద్రాలో సెవెంటీ ఫైవ్లో. ఇది కొచ్చిన్ వద్ద ముద్రణాలయంని స్థాపించడం జరిగింది సెవెంటీ ఫైవ్లోని, ఫిఫ్టీన్ సెవెంటీ ఫైవ్లో. ఎవరు స్థాపించారు? సెయింట్ ప్రోన్ సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్, ఇతను పోర్చుగీస్ అతను. అయితే పదిహేను వందల డెబ్బై ఎనిమిదిలో గోవా దగ్గరలో చౌల్లో పోర్చుగీస్ కళాశాల స్థాపించడం జరిగింది. అదేవిధంగా జర్మనీ మిషనరీ అయిన స్కావర్జ్, జర్మనీ మిషనరీ అయిన స్కావర్జ్ అర్జ్ జర్మనీ అర్జ్ జర్మనీ స్కావర్జ్ మద్రాసులో స్వదేశీ పాఠశాలలు రెండు ఏర్పాటు చేయడం జరిగింది. స్వదేశీ పాఠశాలలు ఎన్ని ఏర్పాటు చేశారు? రెండు ఏర్పాటు చేశారు. స్కావర్జ్ అనే అతను జర్మనీ అతను అనమాట. అయితే ఇతను మద్రాసులో ఎక్కడ స్థాపించాడు? మద్రాసులో స్వదేశీ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. రెండు పాఠశాలలు అవి. ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనలో విద్యా విధానం ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దాం. ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలన విధానంలో విద్యా విధానం డిసెంబర్ ముప్పై ఒకటి పదహారు వందలలో వచ్చింది. ఎప్పుడు వచ్చింది ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది? మనకి పదహారు వందల సంవత్సరంలో డిసెంబర్ ముప్పై ఒకటిలో వచ్చిందనమాట. అయితే N N Law promotion of learning in India, N N Law promotion law promotion of learning in India అనే గ్రంథంలో పీటర్ అనే భారతీయుని క్రైస్తవ మత సిద్ధాంత విద్య క్రైస్తవ మత సిద్ధాంతం సిద్ధాంత విద్యను అభ్యసించేందుకు తన సొంత ఖర్చుతో కంపెనీ ఇంగ్లాండ్కి పంపింది అని తెలియజేశాడు. అయితే ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఏంటంటే ఎన్ఎన్ లా అనే అతన్ని promotion of learning in India అనే గ్రంథంలో పీటర్ అనే భారతీయుని, అంటే ఈ గ్రంథం తెలియచేస్తుంది, పీటర్ అనే భారతీయుణ్ణి క్రైస్తవ మత సిద్ధాంత విద్యను అభ్యసించేందుకు తన సొంత ఖర్చుతో, ఎవరు? కంపెనీ కంపెనీ యొక్క ఖర్చుతో ఇంగ్లాండ్కి పంపిందంట. ఎవరిని? పీటర్ని పంపింది అని ఎవరు తెలియచేస్తున్నారు? ఎన్ఎన్ లా అనే అతను ప్రమోషన్ ఆఫ్ లెర్నింగ్ అని ఇండియా అనే గ్రంథంలో తెలియచేయడం జరిగింది. అర్థమైందా ఫ్రెండ్స్? వలసవాద విద్యాకాలం వలసవాద విద్యాకాలం ఏ విధంగా ఉంది? పదిహేడు వందల యాభై ఏడు పంతొమ్మిది వందల నలభై ఏడు మధ్య, పదిహేడు వందల అరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు అంటే ఇది ఇదైనా కానీ ఇదైనా కానీ వలసవాద విద్యాకాలం ఏంటి అని అంటే పదిహేడు వందల యాభై ఏడు నుంచి అయినా చెప్పొచ్చు, పదిహేడు వందల అరవై నాలుగు నుంచి అయినా చెప్పొచ్చు. దీనిని వలసవాద విద్యా కా విద్యా విధానం అంటారు. కంపెనీ పాలనా విధానం పదిహేడు వందల అరవై నాలుగు పద్దెనిమిది వందల యాభై ఎనిమిది వరకే కొనసాగింది. బొంబాయి, కలకత్తా, మద్రాసు విశ్వవిద్యాలయాలు వెలిసాయి. ఈ కంపెనీ పాలనా విధానంలోనే పదిహేడు వందల అరవై నాలుగు నుంచి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది మధ్య కాలంలోనే బొంబాయిలో, కలకత్తాలో, మద్రాసులో విశ్వవిద్యాలయాలన్నీ ఇవి వెలిసాయి అన్నమాట. నెక్స్ట్ వీటికి అనువాదంగా పదమూడు ప్రభుత్వ పాఠశాలలు రెండు వేల మంది ఉన్నత విద్యను అభ్యసించారు. పదమూడు ప్రభుత్వ పాఠశాలలో రెండు వేల మంది ఉన్నత విద్యను అభ్యసించడం జరిగింది. పదిహేడు వందల అరవై ఐదు పద్దెనిమిది వందల అరవై మూడులో పదిహేడు వందల అరవై ఐదు పద్దెనిమిది వందల అరవై మూడు విద్యకు కేటాయించిన గ్రాంట్లు ఎక్కువగా కలకత్తా మదర్సా, కాశీ సంస్కృత కళాశాలలో శాలలకు అందించారు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. పదిహేడు వందల అరవై ఐదు మనము కంపెనీ పాలన విధానం వచ్చేసి పదిహేడు వందల అరవై నాలుగు నుంచి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది వరకు బొంబాయి, కలకత్తా, మద్రాసు విశ్వవిద్యాలయాలు వెలిసాయని చెప్పాం కదా. అయితే పదిహేడు వందల అరవై ఐదు పద్దెనిమిది వందల అరవై మూడు మధ్య కాలంలో అరవై మూడు వరకు విద్యకు కేటాయించిన గ్రాంట్లు ఉంటాయి కదా. ఈ గ్రాంట్లు ఎక్కువగా ఎక్కడికి ఎవరికి అందించారంట? ఈ కలకత్తా మదర్సా ఈ కలకత్తా మదర్సా కాశీ సంస్కృత కళాశాలలకి అందించడం జరిగింది. విద్యకు కేటాయించిన గ్రాంట్లు ఎక్కువగా ఏ కళాశాలలకి అంది అందాయి? కలకత్తా మదర్సా, కాశీ సంస్కృత కళాశాలలకి అందడం జరిగింది. ఆంగ్లో ఇండియన్ కుటుంబాల పిల్లల కోసం పదిహేడు వందల పదిహేనులో మద్రాసులోను, పదిహేడు వందల పద్దెనిమిది పంతొమ్మిదిలో బొంబాయిలోను, పదిహేడు వందల ముప్పై ముప్పై ఒకటిలో కలకత్తాలోను పాఠశాలను స్థాపించారు. ఎవరి కోసం పాఠశాలలు స్థాపించారు? ఆంగ్లో ఇండియన్ కుటుంబాల పిల్లల కోసం పాఠశాలలు స్థాపించారు. ఎక్కడ స్థాపించారు? మద్రాసులో, బొంబాయిలో, కలకత్తాలో. ఏ సంవత్సరాలలో స్థాపించారు? పదిహేడు వందల పదిహేనులోనేమో మద్రాసులో, మనము ఎండి ఫోర్టీన్ ఎండి థర్టీన్గా చెప్పుకుంటాం కదా, రెండు సంవత్సరాల తర్వాత, అట్లా గుర్తుపెట్టుకోండి అంతే. మద్రాసులో పదిహేడు వందల పదిహేనులో, పదిహేడు వందల పద్దెనిమిది పంతొమ్మిదిలోనేమో బొంబాయిలో, పదిహేడు వందల ముప్పై ముప్పై ఒకటిలో కలకత్తాలో ఏర్పాటు చేయడం జరిగింది. పదిహేడు వందల పదహారులో ట్రాంక్విబార్డ్ వద్ద మొదటి ఉపాధ్యాయ శిక్షణ కళాశాలని జిగెన్బర్గ్ ఏర్పాటు చేశారు. మొదటి ఉపాధ్యాయ శిక్షణ కళాశాలని ఎక్కడ ఏర్పాటు చేశారంటే జిగెన్బర్గ్లో ఏర్పాటు చేశారు. జిగెన్బర్గ్ ఏర్పాటు చేశారు. ఎక్కడ ఏర్పాటు చేశారు? ట్రాంక్విబార్. ఏ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది? పదిహేడు వందల పదహారు సంవత్సరంలో ట్రాంక్విబార్లో మొదటి ఉపాధ్యాయ శిక్షణ కళాశాలను జిగెన్బర్గ్ ఏర్పాటు చేశారు. బైబిల్ని తమిళ్లో రాశారు. ఎవరు రాశారు? జిగెన్బర్గ్ అనే అతను బైబిల్ని తమిళ్లో రాశారు. బైబిల్ని తెలుగులో రాసిన వారు షూల్జ్. తమిళ్లో రాసింది జిగెన్బర్గ్, తెలుగులో రాసింది షూల్జ్. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పక్కాగా ఒక బిట్ అయితే వస్తుందని నాకు ఈసారి బిట్ వస్తుందని అనిపిస్తుంది. అంటే మనం ఉపాధ్యాయ శిక్షణ పొందిన వాళ్ళకే కదా ఈ బీఈడి, వీళ్ళే కదా డిఎస్సి రాయడానికి అర్హత ఉన్నది. అందుకోసం ఉపాధ్యాయ మొదటి ఉపాధ్యాయ శిక్షణ కార్యాలయాన్ని శిక్షణ కళాశాలని ఎవరు ఏర్పాటు చేశారు అని అడిగే అవకాశం ఉంటుందేమో అని నా ఆలోచన అంతే. పదిహేడు వందల పదహారులో ట్రాంక్విబార్లో ఎవరు? జిగెన్బర్గ్. జిగెన్బర్గ్ ఇంకేం చేశాడు? బైబిల్ని తమిళ్లో రాయడం కూడా జరిగింది. తెలుగులో అయితే ఎవరు రాశారు? షూల్జ్ రాయడం జరిగింది. Okay friends, next Bengal governor Mint. Bengal governor Mint అన్నమాట.
మింట్ పర్షియన్ సంస్కృత భాషలో విద్యను అందించాడు. బెంగాల్ గవర్నర్ అయిన మింట్ ఏం చేశాడు? పర్షియన్లో సంస్కృత భాషలో విద్యని అభ్యసి విద్యను అందించడం జరిగింది. ఈ మింట్ బాలికల విద్య కోసం పాఠశాలలను కూడా నెలకొల్పాడు. మింట్ ఏం చేశాడు? ఇంకా బాలికల విద్య కోసం పాఠశాలల్ని కూడా నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా పదిహేడు వందల ఎనభై ఆరులో కాంపెబెల్ అనాథ స్త్రీల కోసం మద్రాసులో ఎస్ఎల్ఎం అనే మానిటోరియల్ పాఠశాలను స్థాపించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పదిహేడు వందల ఎనభై ఆరులో క్యాంపెబెల్ క్యాంపెబెల్ అనాథ స్త్రీల కోసం, ఎవరు క్యాంపెబెల్ అనాథ స్త్రీల కోసం మద్రాసులో ఎస్ఎల్ఎం మానిటోరియల్ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ పదిహేడు వందల ఎనభై ఒకటిలో కలకత్తాలో మదర్సా, పదిహేడు వందల తొంభై ఒకటిలో అంటే పది సంవత్సరాల తర్వాత పదిహేడు వందల తొంభై ఒకటిలో కాశీ సంస్కృత కళాశాల స్థాపించారు. పదిహేడు వందల ఎనభై ఒకటిలో కలకత్తాలో మదర్సాని, పదిహేడు వందల తొంభై ఒకటిలో కాశీ సంస్కృత కళాశాలని స్థాపించడం జరిగింది. పోర్టు విలియం కాలేజీ స్థాపించారు. కలకత్తాలో ఇంకా ఏం స్థాపించారు? పోర్టు విలియం కాలేజీని స్థాపించడం జరిగింది. పదిహేడు వందల ఎనభై ఒకటిలో కలకత్తాలో పోర్టు విలియం కాలేజీని కూడా స్థాపించడం జరిగింది. చార్లెస్ గ్రాంట్, ఇప్పుడు మనకు Grant commission, Charles Grant, Grant commission అని ఏం చెప్పట్లేదు, చార్లెస్ గ్రాంట్ ఇంకా ఏం చెప్పాడు మన ఆధునిక విద్య గురించి? ఆధునిక విద్యా పితామహుడిగా చెప్పుకోవచ్చు ఈ చార్లెస్ గ్రాంట్ని. ఆధునిక విద్యా పితామహుడు ఎవరు? Charles Grant. అదే ఆధునిక విద్యా విధానానికి పితామహుడు వచ్చేసి చార్లెస్ వుడ్. కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్. చా ఆధునిక విద్యా పితామహుడు వచ్చేసి చార్లెస్ గ్రాంట్ అయితే ఆధునిక విద్యా విధానానికి పితామహుడు చార్లెస్ వుడ్. ఇంగ్లీష్ విద్య ప్రాధాన్యత గురించి చెప్పింది ఎవరు? ఇతనే. ఇతను అంటే ఎవరు? చార్లెస్ గ్రాంట్ అనమాట. ఇంగ్లీష్ విద్య ప్రాధాన్యత గురించి చెప్పింది చార్లెస్ గ్రాంట్. పదిహేడు వందల తొంభై రెండులో అబ్జర్వేషన్ పేరిట బ్రిటిష్ పార్లమెంటులో ఒక పుస్తకాన్ని సమర్పించాడు. పదిహేడు వందల తొంభై రెండులో దేని పేరిట? అబ్జర్వేషన్ పేరిట బ్రిటిష్ పార్లమెంటులో ఒక పుస్తకాన్ని సమర్పించాడు. అందులో భారతదే భారతీయుల దీన పరిస్థితి బాగు చేయడానికి రెండు మార్గాల్ని సూచించాడు. అందులో ఏముంది ఇంకా? భారతీయుల దీన పరిస్థితి బాగు చేయడానికి రెండు మార్గాలు సూచించడం జరిగింది. ఏంటంటే అవి ఇంగ్లీష్ భాష, క్రైస్తవ మత వ్యాప్తి. ఇంగ్లీష్ భాష నేర్చుకోవడం, క్రైస్తవ మత వ్యాప్తి అనేది చాలా ఇవి రెండు మార్గాలుగా చెప్పడం జరిగిందనమాట. ఇంగ్లీష్ బోధనా భాష ఉండాలన్నాడు. తన వాదనను విల్బర్న్ ఫోర్స్ అనే సభ్యుణ్ణి ఒక తీర్మానం ప్రవేశపెట్టవలసిందిగా కోరాడు. అయితే ఈ గ్రాంట్ ఏం చేశాడు? ఇంగ్లీష్ బోధనా భాష ఉండాలని అన్నాడు కదా, అయితే తన వాదనను ఎవరు ప్రవేశపెట్టాలని కోరుకున్నాడు? Will burn force అనే సభ్యుడిని, పార్లమెంటు సభ్యుడిని ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టవలసిందిగా బ్రిటిష్ పార్లమెంటులో ఆమోదించ ఆమోదించలేదు. అయితే బ్రిటిష్ పార్లమెంట్లో ప్రవేశపెట్టవలసిందిగా కోరిండు అనమాట ఈ విల్బర్న్ ఫోర్ని. ఎవరు? ఈ చార్లెస్ గ్రాంట్ కోరడం జరిగింది. అయితే ఆ పార్లమెంట్ పార్లమెంటులో ఈ ఒక ఆ తీర్మానాన్ని ప్రవేశపెట్టినా కూడా అది ఆమోదించలేదు. కంపెనీ పద్దెనిమిది వందల పదమూడులో గ్రాంట్ సూచనలు అమలుపరిచింది. మళ్ళీ ఎప్పుడు గ్రాంట్ యొక్క సూచనలు అమలుపరిచింది ఈ కంపెనీ అనేది అంటే పద్దెనిమిది వందల పదమూడులో. ఈయన ఎప్పుడు ప్రవేశపెట్టాలని కోరాడు? పదిహేడు వందల తొంభై రెండులో ప్రవేశపెట్టాలని కోరితే అది ప్రవేశపెట్టినా కూడా బ్రిటిష్ పార్లమెంట్ అనేది ఆమోదించలేదు. కానీ కంపెనీ మళ్ళీ ఎప్పుడు ఆమోదించింది అంటే పద్దెనిమిది వందల పదమూడులో గ్రాంట్ సూచనలు అమలుపరిచింది. మనము నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మనము స్వాతంత్ర పూర్వ కమిటీల నుంచి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. స్వాతంత్ర పూర్వ కమిటీలు, ఆ స్వాతంత్ర పూర్వ కమిటీలు అయిపోయిన తర్వాత స్వాతంత్ర అనంతర కమిటీలు అయిపోతే మనకి ఈ యూనిట్ అనేది ఫినిష్ అవుతుంది. Okay friends, thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.